బాసు బాసు, మీరు మా బాస్ కాకపోయినా బాస్ లాగా ఉన్నారు కాబట్టి మీరే మా బాసు. ఈ పేటలో మీకు ఏ హెల్ప్ కావాలో చెప్పండి, చేస్తాను.
అద్దెకి ఇల్లు కావాలి.
అంతే కదా, అంతే కదా. రాండి చూపిస్తాను. ఆ పెట్టెలు ఇవ్వండి, ఇవ్వండి. ఆగండి, ఆ చేయాలి చేయండి. ఏం చెప్తాను అదే. ఆగండి, అది చూడండి. ఈయన కుక్కలకుంట సుబ్బారావు గారని వన్ టౌన్ హెడ్ కానిస్టేబుల్. పుట్ట చోడు, మంచి సౌండ్ ఇంజనీరు. మాట వినపడదు, అదే విచిత్రం. పాట పాడితే మాత్రం వినిపిస్తుంది. చాలా మంచోడు. రాండి బాస్ చెప్తాను, రాండి చెప్తాను.
ఎవరు మీరు?
ఈయన మా బాసు ఈ ఊరికి. స్టార్ట్ చేసేయండి బాబు, ఇప్పుడు చంపుతాడు. ఏం చేయాలి ఏంటో.
నువ్వే చెప్పావు కదా పాటలు అందుకో.
ఆహా, సూపర్ ఐడియా. మా బాసు వచ్చాడు మీ ఇంట్లో రూము కని నేను అడిగాను, ఏ పోర్షన్ ఖాళీ అని వెంట తెచ్చాను అడ్వాన్స్ గా మనీ. మీ ఇంట్లో మా బాస్ కి గది ఉన్నదా సుబ్బారావు?
ఇంతకాలానికి ఈ ప్యాటర్న్ నన్ను అర్థం చేసుకున్నాడు నువ్వు ఒక్కడివేరా.
Thank you, thank you.
ఈ ఇంటికి నేనే ఓనరు,
మా బాసు పాట ఏయ్ అది.
ఈ ఇంటికి నేనే ఓనరు, ఈ పిల్లే నాకు దాటరు.
ఓహో సూపర్.
మాట మంతి అద్దె గిద్దె అన్ని అమ్మాయితోనే.
ఈ ఇంటికి ఓనరు ఈయనే, ఈమె ఆయన డాక్టరు.
నాకు పాట అక్కర్లేదు, మాట చాలు.
మర్చిపోయా అది విషయం.
అద్దె అది
ఇల్లంతా చూసాక అద్దె మాట్లాడదాం.
అలాగే.
రాత్రి తొమ్మిది గంటలకల్లా లైట్లు ఆర్పేయాలి.
అబ్బే ఎనిమిదిన్నరకే ఆర్పేస్తానండి.
ఇదేమో బావి, రోజుకి ఆరు బకెట్ల కంటే ఎక్కువ నీళ్లు వాడకూడదు.
ఆహా, అయ్యో నాకు మూడు బకెట్లే చాలండి.
ఇదేమో బాత్రూమ్ కమ్ బొంబాయి. ఏంటి రోజా, స్నానం చేసేటప్పుడు పాటలు పాడమని చెప్పానా?
మేకు మీరు మాట్లాడుకుంటున్నారు కదా పర్వాలేదని.
ఏ నీకు ముందే తెలుసా?
తెలియకూడదంటే మేకు బాగా తెలుసు. ఇతను కేడీ నెంబర్ వన్.
అదే పాత్ర పగడి, ఇది ఎన్టీఆర్ టైటిల్. మా గురుగారు టైటిల్ చెప్పు.
ఇతను దొంగ.
ఉచి దొంగ కాదు, అడవి దొంగ, జేబు దొంగ, కొండవీటి దొంగ.
ఏయ్ నువ్వేంటి వస్తావు?
ఎవరో కాదు, ఇతనే దొంగ.
ఏయ్ మూమెంట్లు ఇస్తే మూడు మూవ్ అయిపోతాయి. నువ్వు నువ్వు దొంగ, మీ బామ్మ దొంగ, మీ జజమ్మ దొంగ.
వస్తున్నా.
ఏం చేసింది గురు?
అదే ఛాన్సెస్ మళ్ళీ.
ఆ దొంగ మొగుడిని ఇంట్లో కాలెట్టని మన పర్సులు కొట్టేసిన వాడి దగ్గర నువ్వేం కొట్టేయాలో నేను చెప్తానమ్మా, పద.
చిక్కు చిక్కు రైలే. హాయ్ చంపురు, ఇదేంటి నువ్వు నాలాగే తల కిందకి కాళ్ళు పైకి పెట్టావు అంటే నువ్వు కూడా కోతకొచ్చావన్నమాట.
ఏయ్, మూమెంట్ లోకు లేచానంటే మూతి మూగుడు అయిపోద్ది.
మరి ఎందుకమ్మా ఈ రివర్స్ యాంగిల్?
కనబడ్డాలా ఆసనం?
ఏ వాసనం?
నా తలకాయ ఆసనం. పోకడిచే.
మేకేం కాదు, ఇది ఉమ్మడి వరండా, నేను కూడా వేసుకుంటాను తలకాయ ఆసనం.
ఏంటి ఈ డ్రెస్ తోనా?
అవును అవును.
తలకిందులు ఆసనమా? కొంప కొల్లేరైపోద్ది.
తప్పేంటమ్మా, నీ చిన్న పాపని కదా.
బుల్లు కూచి కదా. ఎలా
నేను వేసుకుంటాను, నేను వేసుకుంటాను.
వేసుకో.
వన్ టూ త్రీ.
ఎవడు చూస్తాడో వాడి గుండె ఢమాల్, డైరెక్ట్ టికెటే.
హాయ్, దెబ్బకు పారిపోయాడు. ఇదే మంచి ఛాన్స్. బామ్మా,
ఏంటమ్మా?
జంపర్ వెళ్ళిపోయాడు కానీ నువ్వు ఇక్కడే ఉండి కాపలాకాయ, నేను లోపలికి వెళ్ళి చక్క పెట్టి వచ్చేస్తాను.
నా తల్లి
కూడా చెయ్య బామ్మ.
ఓసిన మీకు అది ఆడ తాతల కాలం నాటి ట్రంకు పెట్టమ్మా, అందులో ఏముంటుంది? నా యాదవం, నా బూడిది, నా శారదం.
ఒసే నా తుప్పు పట్టిన మేకు నాకు కాదు నీకు. ఆకేదో పువ్వేదో తెలియంది. స్టోన్ బాయ్ షర్టు జీన్ ప్యాంటు వేసుకుని ఈ పాత ట్రంక్ పెట్టెతో దిగాడంటే ఎవరికి డౌట్ రాకుండా ఏదో విలువైన సామాన్లే పెట్టుంటాడు.
ఆ ఆహా, దొరికాయమ్మా విలువైన సామాన్లు.
దొరికింది వాడేసిన లో చెడ్డి. ఇంతకీ మన పర్సలు ఎక్కడ?
ఏమైందమ్మా? అది కాదబ్బాయి, మరే దొడ్లో ఆరేసుకున్న దాని లంగా కనపడకపోతేను లుంగి అనుకుని నువ్వు దాని లంగా తీసుకొచ్చి మడత పెట్టి లోపల పెట్టుకున్నావేమోనని ఎతుకుతుంది కదమ్మా.
ఏది? మీకంటే ఆకేదో పువ్వేదో తెలియదు, నాకు లంగాకి లుంగికి తేడా తెలియదా?
అది కాదబ్బాయి.
ఏది కాదు.
నమస్తే అన్న. నమస్తే.
నమస్తే గాడ్సే దాదా. నమస్తే.
నమస్తే అన్న.
ఈవిడ దమయంతి, my own wife.
ఈయన మీ ఓన్స్ అన్న?
సన్ను కాదు బన్ను కాదు, ఓన్ ఫ్రెండ్. ఏంటలా చూస్తారు? వీడు అమావాస్య పుట్ట పవర్ కట్ టైంలో పుట్టాడు, అందుకే ఈ బ్రైట్నెస్. అవును కదా? కానీ మా వాడు మంచి పబ్లిక్ ఫిగరు.
పబ్లిక్ ఫిగరా?
యా, వీడి వోల్టేజ్ చాలక వీడి పెళ్ళం ఎవరితోనో జంప్ అయిపోయింది, వీడి బతుకు బజార్న పడిపోయింది. దాంతో వీడు పబ్లిక్ ఫిగర్ అయిపోయాడు.
అయ్యో పాపం. Keep it up.
ఏమండి, నా పెళ్ళం నన్ను వదిలేస్తే ఆ ఉలికేదో నాకు ఉండాలి కానీ మధ్యన మీకెందుకంటే కొనుక్కో.
ఏయ్, కులు కాదురా, సింపతి.
ఏం పతి?
సింపతి.
ఐసి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అందరం కలిసి సరదాగా ఆడుకునే ఆట పేరేంటో మీకు తెలుసా?
చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలే.
రష్యన్ రూలే. ఏమిటది?
రష్యన్ రూలే.
అందరూ శ్రద్ధగా వినండి. ఈ పిస్తోల్లో ఎన్ని కన్నాలున్నాయి?
ఆరు కన్నాలున్నాయి.
ఈ ఆరు కన్నాల్లో ఏదో ఒక కన్నంలో నేను బుల్లెట్ పెడుతున్నాను.
వాకే ఒకే కన్నంలో పెట్టారు.
ఎన్ని కన్నాల్లో పెట్టాను? ఇప్పుడు దీన్ని గిరగిరా తిప్పాను. ఏ కన్నంలో బుల్లెట్ ఉంది అన్నది ఏ నరమానవుడైనా చెప్పగలడా?
విప్పది చూస్తే చెప్పచ్చు.
చెప్పు తీసి కొడితే పళ్ళు రాలొచ్చు. నువ్వు నోరు మూస్తావా? దీన్ని వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళ చేతుల్లో పెడతాం, వాడు కాల్చుకుంటాడు. చచ్చుతాడని కొందరు, చచ్చడని మరికొందరు. మీలో మీరు పందాలు కాసుకుంటారు. శబాస్. Please wait. ఒక్క ఛాన్స్ మీ ఫ్రెండ్ కూడా ఇవ్వరా? వాడు చచ్చకపోతే ఇంచక్క మీ ఇద్దరు పంచుకోవచ్చు. ఏ now second round.
కాసుకోండి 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 కాసుకోండి
తీసుకోండి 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 తీసుకోండి. ఆ మేము ఈ లెక్కలు చూసుకున్నారా? ఓకే. రే, ఈ శవాన్ని ఈడ్ చేయండి రా. Lights off, lights on. మళ్ళీ మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి ఫ్రెండ్స్.
కాసుకోండి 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 కాసుకోండి.
వాడు బయటకు వెళ్ళారంటే మన బతికే యాక్సిడెంట్ అయిపోద్ది. వాడు చంపండి.